హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు cat 6 cable అనేది క్రింపింగ్ అనేది ఏ విధంగా చేయాలి అనేది వీడియోలో చూపిస్తాను. మనం ఒక ఎలక్ట్రీషియన్గా కానీ ఒక ఇంజనీర్గా కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనల్ని పిలిచి ఈ కేబుల్ నెట్ రావట్లేదు, అది రావట్లేదు, కెమెరా పనిచేయట్లేదు అంటారు. ఆ టైంలో మనం కన్ఫర్మ్గా ఈ క్రింపింగ్ అనేది చేయాలి. సో ఇది ఎలా చేయాలనేది మీకు ఇందులో చూపిస్తాను నేను. క్రింపింగ్ చేసేటప్పుడు మన జాక్ సైజ్ కన్నా డబుల్ సైజులో ఆ పైన ఉన్న ఫస్ట్ లేయర్ని ఇన్సులేషన్ని ఓపెన్ చేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నది cat 6 cable. దాన్ని క్రింపింగ్ కోసం మనం క్రింపింగ్ టూల్ వాడతాం. cat 6 crimping tool అంటాం దీన్ని. సో దానికి ఒక రౌండ్ సర్కిల్ హోల్ ఉంటుంది. ఆ హోల్లో ఇది పెట్టి క్లిప్ చేసి తిప్పితే మనకి ఆ ప్లాస్టిక్ అనేది కట్ అయిపోయి ఊడొచ్చేస్తుంది. నేను వాడుతున్న క్రింపింగ్ టూల్ పాతది కాబట్టి కొంచెం కటింగ్లో కొంచెం కష్టమైంది. సో ఈ విధంగా కట్ చేసి పైన ఇన్సులేషన్ తీసేయగానే మనకి 4 పేర్స్ కేబుల్స్ కనబడతాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ 4 పేర్ కేబుల్స్ని సెపరేట్ చేసుకుని మధ్యలో ఒక థ్రెడ్ ప్లస్ ఒక వైట్ కలర్ సపోర్ట్ ఉంటుంది, దాన్ని కూడా చివరికి కట్ చేసేసుకోవాలి. వీటిలో అవసరం మనకు లేదు కాబట్టి. సో వీటిని కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక కలర్ కోడ్ అవసరం వస్తుంది. సో ఆ కలర్ కోడ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతి పేరు చూడండి, ఒక కలరు మళ్ళీ ఆ కలరు వైట్ కలర్తో మిక్స్ అయ్యి వస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ ఉందా, ఆరెంజ్ కలరు వైట్ ఆరెంజ్ రెండు వస్తాయి. అలాగే ఇప్పుడు వీటిని మనం ఓపెన్ చేసి స్ట్రైటన్ చేసుకోవాలి. అంటే మనకి ట్విస్ట్ అయ్యి వస్తాయి కదా, దాన్ని ఎలా సాగదీసుకోవాలి. ఇప్పుడు రెండోది బ్లూ, మళ్ళీ బ్లూ వైట్, అంటే బ్లూ మీద బ్లూ కలర్ ఒకటి ఉంటుంది ఫుల్ లెంత్గా, ఇంకొకటి వైట్ కలర్ ఉండి దాని మీద బ్లూ లైన్ ఉంటుంది. సో ప్రతి కలర్స్ కూడా అలాగే ఉంటాయి. వాటిని మనం ఇలాగ ఓపెన్ చేసుకుని స్ట్రైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రౌను, బ్రౌన్ వైట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఈ 4 ఫేస్ కూడా సేమ్ అలాగే ఓపెన్ చేసుకోవాలి. అలాగే స్ట్రైట్గా వైర్ చూసుకునేలా చూసుకోవాలి. గ్రీను మళ్ళీ గ్రీన్ వైట్. సో ఇది మనకి సీసీ కెమెరా కానీ నెట్వర్క్లో కానీ అంటే IT వాళ్ళు చూసుకోవాలి, కానీ వాళ్ళు అందుబాటులో లేనప్పుడు మనం కూడా చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇంట్లల్లో కూడా మీరు కూడా చేసుకోవచ్చు. కానీ మీరు ఒకదానికి రెండు దానికంటే కష్టం. అలా క్రింపింగ్ టూల్ కొనుక్కుని ఇవన్నీ కొనుక్కోవడం కష్టం. సో ఎలక్ట్రీషియన్స్ కానీ ఇంజనీర్స్ కానీ కన్ఫామ్గా చేసుకోవాలి. మిగతా వాళ్ళు తెలుసుకోండి ఎలా ఉంటుంది అనేది. చూస్తారు కదా, ఫస్ట్ ఆరెంజ్ డాష్ అంటే ఆరెంజ్ వైట్ ఆరెంజ్ కలర్ పెడతాం. తర్వాత మనకి గ్రీన్ వైట్ పెట్టి బ్లూ పెడతాం పక్కన. అంటే లైన్గా పెట్టుకోవాలి. మీకు కలర్ కోడ్ దాంట్లో ఫోటో కూడా పెడతాను నేను ఏ విధంగా అనేది.
తర్వాత గ్రీన్, బ్లూ, వైట్. ఫస్ట్ ఏంటంటే ఆరెంజ్, వైట్, ఆరెంజ్, తర్వాత green white blue, blue white green, green, తర్వాత బ్రౌన్ వైట్ బ్రౌన్. సో ఇది కలర్ కోడ్. ఈ కలర్ కోడ్ ప్రకారం ఫాలో అయ్యి లైన్గా ఒకదాని పక్కన ఒకటి పేర్చుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. దాన్ని మనం ఒక లెవెల్ చేసుకుని స్మూత్గా చేసుకుని కట్ చేసుకుంటాం. క్రింపింగ్ టూల్తో ఈ విధంగా కట్ చేసుకుంటే అన్నీ ఈక్వల్ సైజులోకి వస్తాయి. దాని తర్వాత మనం RJ45 జాక్తో లోపల దోసేయడమే. చూసారుగా, ఆ జాక్ పిన్ కూడా నేను తిరగేసి పెడుతున్నా. ఈ జాక్ ఉన్న స్పెషల్ ఏంటంటే ఈ జాక్లోంచి వైర్లు బయటకు వస్తాయి. అన్ని జాక్లు ఈ విధంగా రావు, ఈ జాక్ మాత్రం వైర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే వైర్లు కరెక్ట్గా వచ్చినాయి రాదా బయటకని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఇలా తీసి వైర్లు మనం సెట్ చేసుకోవచ్చు. మనం ఒక్కోసారి ఫెయిల్ అవుతాం వైర్లు బయట కరెక్ట్గా రాకపోతే. ఇది పెట్టిన తర్వాత మనకి నెట్ రాదు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలాంటి క్లిప్పులు అనేవి బాగా ఉపయోగపడతాయి. వైర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి మనకి ఈ విధంగా మళ్ళీ ఓపెన్ చేసి చెక్ చేసుకుని మళ్ళీ క్లిప్ ఎక్కించుకోవాలి మనం. ఒకసారి చూసుకోండి, జస్ట్ ఒక వైర్ మిస్ అయినా మనకి నెట్వర్క్ ఆగిపోద్ది. ఈ వైర్ మొత్తం దోసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, అన్నీ మన కలర్ కోడ్ ప్రకారం వచ్చిందా, వస్తే ఓకే. అప్పుడు మనం RJ45 crimping టూల్లో పెట్టి చేయడమే. చూడండి, orange dash orange, blue dash sorry green dash blue, blue dash green, brown dash brown. అంటే నేను డాష్లో చెప్తాను, కొంతమంది వైట్ వైట్ గ్రీన్ అని వైట్ బ్లూ అని అలా చెప్తుంటారు. తర్వాత ఇలా గట్టిగా ఫ్రెష్ క్రింపింగ్ పెట్టి గట్టిగా ఫ్రెష్ చేస్తే క్రింపింగ్ అయిపోద్ది. కొంచెం మనం పాత గట్టి 2-3 సార్లు నొక్కుతున్నాం, ఎండలో ఒకసారి ఫ్రెష్ చేస్తే టిప్ మీద సౌండ్ వచ్చి అయిపోద్ది. సో ఎక్స్ట్రా ఉన్న వైర్స్ కట్ చేసేస్తున్నాను నేను. అంటే ఈ క్లిప్లు మాత్రం ఇలా వచ్చినాయి, మిగతా వాటికి ఎలా రావు. సో ఇది సింపుల్.